హాయ్ అండి, welcome to real life stories. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాంరా, మహా కంటే ఏది ఎక్కువ కాదు నాకు. మనం అనుకుంటే సరిపోదు, ముందు మహాకి ఆ అబ్బాయికి నచ్చాలి కదా అని ఇద్దరు మాట్లాడుకుంటుండగా తన రూమ్లో ఉన్న మహా వాళ్ళ మాటలు వింటూ ఆలోచనలో మునిగింది. ఏంటో నా ఇష్టం లేకున్నా వీళ్ళ సంతోషం కదా, ఓకే చెప్పాను, వచ్చేవాడు ఎలాంటివాడో, మంచివాడేనా అని రకరకాలుగా ఆలోచనలో మునిగింది. మహా అంటూ లోపలికి వచ్చింది విమల. ఏంటమ్మా? ఏంటే ఎప్పుడు చూసినా గదిలోనే ఉంటావు, బయటికి రా తల్లి, వదిన వాళ్ళొచ్చారు, సరదాగా ఉండొచ్చు కదా కూతురు తలనిమురుతూ అంది. ఎందుకమ్మా? వదిన వాళ్ళ మాటలు నేను వినలేను, పచ్చి వెటకారాలు, డబల్ మీనింగ్ మాటలు ఉంటాయి, అవన్నీ వింటే నాకు అస్సలు నచ్చదు, అందుకే వాళ్ళ దగ్గరికి వెళ్ళను. నేను నీకు తెలుసు కదమ్మా, నాకు బూతులు ఆడితే ఇష్టం ఉండదని. సరే కానీ గనికక్క వచ్చింది విన్నావు, ఆ సూర్య ఎవరో కాదు, వాళ్ళకి దగ్గర బంధువు. అక్క హామీ ఇచ్చిందిరా నువ్వు హ్యాపీగా ఉంటావని. ఏమంటావు చెప్పు? నేనేమంటానమ్మా, మీ ఇష్టం అని చెప్పాను కదా. అది కాదురా, నీ ఉద్దేశం మాకు తెలుసు, నీకు అప్పుడే పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని. కానీ అబ్బాయి నీకు నచ్చితేనే మేము నీకు పెళ్లి చేసేది, లేకపోతే లేదు, సరేనా? సరేమ్మా, నేను స్నానం చేసి వస్తాను అని మహా టవల్ తీసుకుని బయటకు వచ్చింది. ఫోన్ మోగటంతో విమల బయటకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో, ఎవరు? నేను గనుకని అక్క. చెప్పు గనుక. వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పాను, ఎల్లుండి మంచి రోజు అంట కదా, ఎల్లుండే వస్తాం అని చెప్పారు. ఏంటి? షాక్ అయింది విమల. అవునక్క, మాయకి విషయం చెప్పు. సరే సరే అని కొండగోకు ఫోన్ కట్ చేసింది. ఏమైందమ్మా టెన్షన్గా ఉన్నావు? ఏం లేదమ్మా, గనుక ఫోన్ చేసింది, వాళ్ళు ఎల్లుండే వస్తారంట చూసుకోవటానికి. ఏంటి మహాకి సౌండ్ లేదు? అవును, నేను ఇప్పుడే వస్తాను మామయ్య దగ్గరికి వెళ్ళి. అమ్మా ఆగమ్మా అని మహా పిలుస్తున్నా వినిపించుకోకుండా విమల పుట్టింటికి వెళ్ళింది. ఏమనాలి అమ్మా నిన్ను, ఇంట్లో చిన్నది ఏదన్నా జరిగితే చాలు ముందు నాన్నకి తాతయ్యకి అందరికీ చెప్పటం, అందరినీ పిలిచి భోజనాలు పెట్టటం. ఏంటో మా అమ్మ పుట్టింటి వల్ల అందరికీ ప్రాణం పెడుతుంది, కానీ ఎవ్వరూ దీన్ని పట్టించుకోరు. పట్టించుకుంటే సుబ్బు మామయ్యనే మమ్మల్ని చూసేది. ఆ విషయం అమ్మకి ఎప్పటికీ అర్థం కాదు అనుకుని స్నానానికి వెళ్ళింది. పొలం పని చూసుకుని ఇంటికి వచ్చారు సుభాష్ గారు. విమల విమల. ఆ నాన్న, అమ్మ లేదు, మామయ్య ఇంటికి వెళ్ళింది తండ్రి చేతికి వాటర్ ఇస్తూ.
ఈ టైంలో వెళ్ళటం ఏంటి? టైం 7 అయింది. ఎందుకు వెళ్ళింది? వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టారు. అదే నాన్న, వాళ్ళు ఎల్లుండి వస్తారంటూ. ఎవరు? ఇంకెవరు, గనికక్క చెప్పింది కదా వాళ్ళు నీకు స్నానానికి వేడినీళ్ళు పెడతానని. మహా లోపలికి వెళ్ళగానే సుభాష్ మనసులోనే కంగారు పడ్డాడు. ఎల్లుండే వస్తున్నారా అనుకుని బయటికి మెట్లు దిగి మీద కూర్చొని ఆలయాల్లో మునిగాడు. బావా అంటూ లోపలికి వచ్చాడు సుబ్బు. ఆ వెనుకే విమల. చెప్పు సుబ్బు. ఏంటి బావా అలా కూర్చున్నావ్? విషయం తెలిసి కంగారు పడుతున్నావా? కంగారెందుకురా? కంగారు ఏం లేదు. బావా నిన్నొకటి అడగనా? ఆ అడుగు. విమల నాకు బట్టలు తీ. ఆ సరే అండి అని విమల లోపలికి వెళ్ళింది. బావా ఒకవేళ మహాకి పెళ్లి కుదిరితే కట్నం పెళ్లి ఖర్చులు అంటే మాటలు కాదు మరి. అంత డబ్బు నీ దగ్గర ఉందా బావా? అదేంట్రా అలా అడుగుతున్నావు? నీకు సాయం చేయటానికి ముందు వెనుక ఎవ్వరూ లేరు. చిన్నప్పటి నుంచి ఒక్కడివే అన్నీ కష్టపడి సంపాదించుకున్నావు బావా. ఆడపిల్ల కదా, ఖర్చులుంటాయి. నాకు తోచినంత సాయం చేస్తాను బావా. ఆ మాటకి సుభాష్ కంట్లో నీళ్లు తిరిగాయి. ఆ మాట అన్నావు చాలు బామర్ది. మహాకి అన్నీ ఉన్నాయి. ఏమన్నా కావాలితే నేను అడుగుతాను. నువ్వేం ఆలోచించకు. కాకపోతే నాదో ఉద్దేశం. ఏంటి బావా? అంటే మహాకి ఇవి మొదటి పెళ్లి చూపులు కదా, అందర్నీ పిలవనా? వద్దు బావా, అసలు ఎవరిని వద్దు. మన కుటుంబం చాలు. కుదిరితే అప్పుడు పిలుద్దాం. ఎలా నిశ్చితార్థం చేయాలి కాబట్టి. కానీ ఇప్పుడు మాత్రం వద్దు. సరేరా, నువ్వు చెప్పినట్టు చేస్తాను. నీ మాటని కాదన్నాను అని తప్పుగా అనుకోకు బావా. వచ్చిన అందరికీ మందు చిందులు వేయించాలి. అసలు సంబంధం ముందుకు వెళ్తుందో లేదో చూడాలి కదా. కాబట్టి మనం ఎవరిని పిల్లలు పిలవద్దు. కట్న కానుకలు అంటావా, పెద్ద బావ నాన్న అందరూ ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడతారు. నువ్వేం ఆలోచించకు బావా, ఏదన్నా సింపుల్గా కానిద్దాం. సరే అని సుబ్బుతో మాట్లాడి స్నానం చేసి లోపలికి వచ్చాడు సుభాష్. సోఫాలో కూర్చొని టీవీ చూస్తుంది మహా. రే అమ్మా నాన్న అంటూ తండ్రి దగ్గరికి వచ్చింది. బిర్యానీ తింటావా? తీసుకుని రానా? నవ్వుతూ అడిగారు సుభాష్. తీసుకుని రా నాన్న అంది సంతోషంగా. సరే నువ్వు అప్పుడే భోజనం చేయకు, నేను బిర్యానీ తెస్తాను. అమ్మ అడిగితే చిన్న పని మీద బయటికి వెళ్ళానని చెప్పు, సరేనా? ఓ సరేనా అంది హుషారుగా. కూతురు ముఖంలో ఆనందం చూసి నవ్వుకుని బయటికి వెళ్లారు. ఎప్పటిలాగే లేచి అన్ని పనులు పూర్తి చేసి స్నానం చేసి దేవుణ్ణి దండం పెట్టుకుని బయట మెట్లు దిగి కూర్చొని టీ తాగుతుంది మహా. మహా మహా ఏంటమ్మా? నువ్వేంటే బయట కూర్చున్నావు? వదిన వాళ్ళ దగ్గరికి వెళ్ళు. ఎందుకు?
ఎందుకంటావేంటి? గోరింటాకు పెట్టించుకో. రేపు చుట్టాలు వస్తారు కదా. ఏంటమ్మా నువ్వు మరీ ఎక్కువ చేస్తున్నావు. అలా అనకు తల్లి, నా మాట విను. నా మనసుకి ఎందుకో ఈ సంబంధం ఓకే అవుతుందనిపిస్తుంది. ఆహా, రాత్రి మీ నాన్న కళ్ళల్లోకి వచ్చి చెప్పాడా నిన్ను అంటూ మహా నెత్తిన ఒకటి వేసి, చూడు నా మాట విని గోరింటాకు పెట్టించుకో. ఈలోపు మిషన్ దగ్గరికి వెళ్తాను. మిషన్ దగ్గరికి ఎందుకమ్మా? నీకు చీర కుట్టిందా అమని చెప్పి విమల కంగారుగా వెళ్ళగానే మహా నిట్టూర్చి, అసలు మా అమ్మ నా కోసం ఏమనుకుంటుంది? జరిగేది పెళ్లి చూపులు అయితే పెళ్లిలా ఆడంబరం చేస్తుంది ఏంటో మా అమ్మ ప్రేమ అనుకుని లోపలికి వెళ్ళి వంట చేయటం మొదలుపెట్టింది.